iBomma రవిని ఎలా పట్టుకున్నారో ఒక సింపుల్ వేలో నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. iBomma రవిని తెలంగాణ పోలీసులు ఎలా పట్టుకున్నారో ఈ వీడియోలో చూద్దాం. ఇంకా వీడియోలోకి వస్తే iBomma రవి లాస్ట్ టైం ఏమన్నాడో ప్రతి ఒక్కరికి తెలుసు. నన్ను ఎప్పటికీ పట్టుకోలేరు, దాని గురించి ఆలోచించకండి, ఒకవేళ ఆలోచిస్తే నేను మీ గురించి ఆలోచించాల్సి వస్తుందని iBomma రవి డైరెక్ట్ గానే పోలీసులకి వార్నింగ్ ఇచ్చారు. ఎవరికి? తెలంగాణ పోలీసులకి. ఇక్కడ చిన్న ట్విస్ట్ ఏంటంటే ఫస్ట్ iBomma రవి కూకట్పల్లిలో ఉండేటోడు. అక్కడి నుంచి ఫ్రాన్స్ కి వెళ్ళి అక్కడి నుంచి iBomma network ని నడిపేటోడు. సో iBomma రవికి ఆల్రెడీ మ్యారీడ్. సో అంతకుముందే అతను మ్యారేజ్ అయింది. కొన్ని రోజుల తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య కొన్ని గలాటాల వల్ల వాళ్ళిద్దరు విడిపోయారు. సో కొన్ని రోజుల తర్వాత మళ్ళా వాళ్ళిద్దరి మధ్య టెన్షన్స్ స్టార్ట్ అయ్యాయి. బట్ వీళ్ళిద్దరు డిసైడ్ అయ్యి డివైస్ తీసుకుందామని రవికి చెప్పింది. సో దానికి ముందు రవి ఫ్రాన్స్ లో ఈ iBomma network ని చూసుకునేటోడు. సడన్ గా వాళ్ళ వైఫ్ ఇలా చెప్పేసరికి రవి అక్కడి నుంచి ఫ్లైట్ లో హైదరాబాద్ కు వచ్చాడు. యాక్చువల్ గా డివైస్ తీసుకోవాలంటే కోర్టుకి రావాలా, కంపల్సరీ అటెండ్ అవ్వాలా. సో దానికోసం iBomma రవి అక్కడి నుంచి కోర్టు అక్కడి నుంచి కోర్టులో అటెండ్ అవ్వాలని సో అక్కడి నుంచి ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ ఫ్లైట్ లో రాగానే దానికి ముందే iBomma రవి వాళ్ళ వైఫ్ ఆల్రెడీ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది.
ఇది నాదేనని ఎవరు చెప్పారు?
సో ఇలాగ రవి వస్తున్నాడు అనేసరికి సో రవి కన్నా ముందే వెళ్ళి వాళ్ళు ఎయిర్పోర్ట్ లో వెయిట్ చేస్తూ ఉన్నారు.
మీ భార్యే దీన్ని తీసుకొచ్చి ఇచ్చారు.
సడన్ గా రవి రాగానే రవిని కస్టడీలో తీసుకొని తను పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. సో ఇది జరిగింది. దీంట్లో iBomma రవి ఇచ్చిన స్టేట్మెంట్, పోలీసులకి ఏ స్టేట్మెంట్ ఇచ్చారో ఒకసారి కింద వీడియో చూడండి. యాక్చువల్గా iBomma రవి అనేది స్టార్టింగ్ టైంలో మూవీస్ చూడాలంటే అందరికన్నా మూవీస్ చూడాలని కొన్ని సైట్స్ ని హ్యాక్ చేస్తూ ఉండేవాడు. సో అలా మూవీస్ చూస్తూ తను ఆనందపడేటోడు. ఆ టైంలో తనకి ఒక ఆలోచన వచ్చింది, ఎవరైతే మిడిల్ క్లాస్ ఉన్న పీపుల్స్ అనేటోళ్ళు ఫస్ట్ టైం మూవీ చూడలేరు కదా, సో మనం మనం అంటూ ఒక నెట్వర్క్ ని క్రియేట్ చేసి సో వాళ్ళకి ఫ్రీగా మూవీస్ అనేది ప్రొవైడ్ చేయాలనే కాన్సెప్ట్ తో ఈ సైట్స్ ని స్టార్ట్ చేశారు. ఈ సైట్ ద్వారా రవికి చాలా ఇన్కమ్ సోర్స్ అనేది జనరేట్ అయింది. అది ఎలా జనరేట్ అయిందంటే బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేయడం, సో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ యాప్స్ ని ప్రమోట్ చేయడం వల్ల iBomma రవికి మంచి ప్రాఫిట్స్ వచ్చాయి. iBomma రవి అనేటోడు main lead. So iBomma Ravi పట్టుకోక ముందే వాళ్ళ టీంలో ఉన్న ముగ్గురిని ఆల్రెడీ పోలీసులు పట్టుకున్నారు. సో పోలీసులు బయటికి చెప్పలేదు ఆ విషయం. సో వన్స్ iBomma రవిని పట్టుకున్న తర్వాత మొత్తం పోలీసులు అనేటోళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు. మొత్తానికి iBomma రవి అనేటోడు కస్టడీలో ఉన్నాడు. ఈ iBomma రవి ఫుల్ నేమ్ వచ్చి ఇమ్మడి రవి. ఇతను ఇంటర్మీడియట్ దాకా చదువుకున్నాడు. వీళ్ళ నాన్న చిన్న బిజినెస్ మ్యాన్. వీళ్ళ నాన్నకు తెలియదు ఇదంతా జరుగుతుందని. సో ఇమ్మడి రవితో టూ ఇయర్స్ నుంచి వీళ్ళ నాన్నకి మాటలు లేవని వాళ్ళ డాడీ చెప్తున్నాడు. ఇమ్మడి రవి అకౌంట్ లో మూడు కోట్లు పోలీసులు సీజ్ చేశారు. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ అంటే ఒక పెద్ద ఛానల్లో వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి నేను ఈ వీడియో చేసి పెడుతున్నాను. సో దీని తర్వాత చాలా స్టేట్మెంట్స్, చాలా వీడియోస్ కూడా వైరల్ అయ్యాయి. సో నా